హాయ్ అండి, welcome back to our channel. Today ఎంతో హెల్తీగా టేస్టీగా నువ్వుల పల్లి చిక్కీ చేశానండి. ఈ ప్రాసెస్ ఎలా ఏంటి అన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టి 1 కప్పు వరకు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీల్ని ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువైతే కనుక పైన ఫ్రై అవుతాయి కానీ పప్పు లోపల వరకు ఫ్రై అవ్వదు. చాలా అంటే చాలా తక్కువ ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకుంటే కనుక ఈ విధంగా కొంచెం స్ప్లిట్ అవుతూ ఉండాలన్నమాట. ఇలా నలిపితే కూడా పొట్టు ఊడిపోయేలాగా వీటిని సపరేట్ చేసేసుకుందాం. మళ్ళీ ఇదే ప్యాన్లో 1 కప్పు వరకు నువ్వులు తీసుకుంటున్నానండి. మనం నువ్వులు వేసుకునేటప్పుడు ప్యాన్ కొంచెం హీట్ తక్కువగా ఉండాలి, లేదు అంటే చిటపట్లాడుతూ ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా నువ్వులను కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా సపరేట్ చేసేసుకుందాం. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీల్ని ఈ విధంగా నలిపేసి పొట్టు మొత్తం తీసేసుకోవాలండి. ఈ విధంగా పొట్టు సపరేట్ చేసేసుకున్న తర్వాత ముందుగా ఒక ప్లేట్కి బటర్ పేపర్ని సెట్ చేసేసుకుని దానికి గీ రాసి రెడీగా పక్కన పెట్టుకోవాలండి. డైరెక్ట్ ప్లేట్కైనా సరే ఆయిల్ కానీ గీ కానీ రాసుకుని పెట్టేసుకోవచ్చు. సేమ్ మళ్ళీ ప్యాన్ పెట్టేసుకుని 1.5 కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నానండి. 2 కప్స్కి 1.5 కప్ అయితే సరిపోతుంది. లేదు కొంచెం ఎక్కువ తినాలనుకుంటే కనుక 2 కప్స్కి 2 కప్స్ కూడా వేసుకోవచ్చు. ఒక పావు కప్పు వరకు వాటర్ కూడా తీసుకుని ఇప్పుడు మనకి ముదురు పాకం రావాలండి. ముదురు పాకం అయితేనే చిక్కీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. వాటర్ తక్కువ వేసుకుంటే మనకి పాకం చాలా త్వరగా వచ్చేస్తుందండి. ఈ విధంగా బెల్లం కరిగి మనకి పాకం రెడీ అవుతూ ఉంటుంది. కలుపుకుంటూ ఉండాలండి, కలుపుకోవటం ఆపకుండా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి పాకం చెక్ చేసుకుంటే కనుక ఇలా దగ్గరకు అయితే వస్తుంది. ఉండ అయితే అయింది కానీ ఇంకాస్త గట్టి పాకం రావాలి. ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేసుకుంటే కనుక జస్ట్ పాకం వేసి జస్ట్ ఒక 5 to 10 seconds ఆగి మనం తీసుకుంటే కనుక ఇలా మోగిస్తే టంగమని సౌండ్ రావాలి. మనకి పాకం రెడీ అయిపోయిందండి. ఈ టైంలో ఒక పించ్ వంట సోడా, ఒక స్పూన్ వచ్చేసరికి ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. మొత్తం మంచిగా ఒకసారి కలిపేసుకుని ఒక 1 స్పూన్ వరకు గీ కూడా వేస్తున్నానండి. నెయ్యి వేయడం వల్ల చిక్కీ అనేది చాలా షైనింగ్గా వస్తుంది అన్నమాట. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులను వేసేస్తున్నాను.
ఒకసారి కలిపేసేసి పల్లీలు కూడా వేసేస్తున్నానండి. అచ్చగా నువ్వులు చిక్కీ కూడా చేసుకోవచ్చు. అచ్చగా నువ్వులు తినలేని వాళ్ళకి పల్లీలతో కలిపి చిక్కీ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. రెండిట్లో కూడా ఫుల్ కాల్షియం ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోవాలి. మనం ఇలా చూస్తే కనుక ఇలా తీగలు తీగలుగా ఫామ్ అవ్వాలి, అప్పుడే పాకం కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు ఈ పాకాన్ని ఈ ప్లేట్లోకి సపరేట్ చేసేసుకుందాం. ఒక గిన్నెకి నెయ్యి రాసేసుకుని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేద్దాము. ఈ విధంగా సాధ్యమైనంత వరకు పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. మనకి గిన్నెకి కూడా ఏమంటలేదు చూసారా. ఇప్పుడు కొంచెం వేడి మీదనే మనం మార్క్ చేసుకోవాలండి చిక్కీకి, లేదు అంటే తర్వాత కరెక్ట్ షేప్ అనేది ఉండదన్నమాట. టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది కానీ మనకు కావాల్సిన సైజులో మనం ముందుగానే మార్క్ చేసి పెట్టుకోవాలి. నేను స్క్వేర్ టైపు మార్క్ చేసి పెడుతున్నాను. కొంచెం గట్టిగానే ఉంటుంది, ఎందుకంటే మనం ముదురు పాకం చేసాం కాబట్టి ఇది చాలా ఫాస్ట్గానే ఆరిపోతుంది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఆరపెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చెక్ చేస్తే కనుక చిక్కీ రెడీ అయిపోయిందండి. చక్కగా పీసెస్ టక్కమంటూ పీసెస్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా విడిపోతున్నాయి అన్నమాట. ఇంతేనండి, ఈజీగా టేస్టీగా అండ్ హెల్తీగా నువ్వుల పల్లి చిక్కీ రెడీ అయిపోయింది. సౌండ్ కూడా మీకు తెలుస్తుంది, అంత క్రంచీగా ఉంటుంది. సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చిక్కీ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఒక పించు వంట సోడా వేస్తే కనుక చిక్కీ చాలా అంటే చాలా క్రంచీగా వస్తుంది. చూడండి ఎంత ఈజీగా విరుగుతుందో. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.